ఆ. హాయ్ అందరికీ Ugadi శుభాకాంక్షలు. ఇప్పుడు మీ అందరికీ నేను ఏం చెప్తున్నానంటే మామిడాకులతో తోరణాలు ఎలా కట్టాలి. కొంచెం జూమ్ చేయనా, ఇక్కడ రా, దగ్గరికి రా. సో ఇలా చాలా చక్కగా ఉన్న మామిడాకు తీసుకొని ఇది ఇట్లా తీసుకొని ఈ తొటిము ఉంటుంది కదా, ఈ తొటిము దీన్ని ఇలా తీసుకొని ముందరకు వంచి ఇలా వంచి ఇలా అనాలి. అప్పుడు తోరణాలు అనేవి బాగా నీట్గా కనపడతాయి. సో అలాగే ట్రై చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇదో ఇట్లా ఇట్లా వేస్తే అయిపోతుంది, బాగుంటుంది చాలా చక్కగా నీట్గా. ఈ తోరణాలు మేము ఇక్కడ మా రాజశేఖర్ అన్న తోటలో పిక్కొని వచ్చినాము. ఈ మామిడాకులు కమ్మగా ఎంతో సువాసనతో కూడా ఉన్నాయి. అని చెప్పి
సువాసన మామిడి మామిడికాయ వాసన మంచిగా వస్తుంది.
నా భార్య మామిడికాయ వాసన,
పచ్చి మామిడికాయ వాసన వస్తుంది.
పచ్చి మామిడికాయ వాసన వస్తుంది.
మామిడికాయ వాసన. చెప్పు.
అంతేలే. ఇట్లా మామిడి తోరణాలు కట్టాలి అలా చేసుకొని. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీ simhapraveenkumar. Okay.